పెద్దపల్లి పట్టణంలో ఒక ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో ఎంఎం పార్టీ పట్టణ మాజీ అధ్యక్షుడు ఎండి ముఖిం తన అనుచరులతో కలిసి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. మొకీంకు గులాబీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అంతకుముందు బీఆర్ఎస్ శాఖ ఆధ్వర్యంలో మరియు పార్టీలో చేరుతున్న వారితో కలిసి బైక్ ర్యాలీ పెద్దపల్లి బస్టాండ్ నుండి కమాన్, జెండా చౌరస్తా మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పాయింట్ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం వాటి హామీ విషయంలో మాత్రం మాట నిలుపుకోవడం లేదని, వాటిని నెరవేర్చదాకా కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులను, నాయకులను ప్రజలు ఎక్కడికక్కడ ప్రశ్నించాలని బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జీ, మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు పూర్తిగా నమ్మకం పోయిందని, మోసపోయామని గుర్తించిన తెలంగాణ ప్రజానీకం తిరిగి బీఆర్ఎస్ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారన్నారు.
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణ ఏర్పడిన తర్వాత. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మరి తెలంగాణ మొత్తం గురించి నేను మాట్లాడను, కేవలం పెద్దపల్లి పట్టణ ప్రజలుగా పెద్దపల్లి పట్టణ అభివృద్ధి విషయంలో, పెద్దపల్లి పట్టణ తరక్కి విషయంలో మీరు ఒకసారి ఆలోచించండి. రెండు వేల పద్నాలుగు ముందు పెద్దపల్లిలో ఎటువంటి పరిస్థితి ఉండేది, మరి రెండు వేల ఇరవై మూడు వరకు మరి పెద్దపల్లి ఏ విధంగా అభివృద్ధి చెందింది, మరి ఇప్పటికే మన రాజ్ కుమార్ గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. మరి అంతకుముందు మరి అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే, అప్పుడు కూడా ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు అధికారంలో ఉండే, మరి పెద్దపల్లి అభివృద్ధి ఎందుకు పట్టించుకోలేదా, పెద్దపల్లి అభివృద్ధిని ఎందుకు ఆలోచించలేదు? ఒకసారి మనం మీరు అర్థం చేసుకోవాలి. అంటే నిజంగా ప్రజల మీద ప్రేమ ఉన్నది, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ బిడ్డల పార్టీ, తెలంగాణ కొరకు ఏర్పడిన పార్టీ, తెలంగాణ అభివృద్ధి కొరకు ఏర్పడిన పార్టీ. అందుకే బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ప్రజలకు మేలవుతుంది, ప్రజలకి సంక్షేమ పథకాలను వస్తాయని చెప్పి మీ అందరికీ మనం చేస్తాము. ఇవాళ మరి అభివృద్ధి విషయంలో కోట్ల రూపాయలు వెచ్చించి మన రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, తర్వాత స్ట్రీట్ లైట్ కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు ముందు గల్లీ గల్లీలో వాటర్ ట్యాంకర్, నీళ్ళ ట్యాంకర్ తిరిగేది.
ఆడబిడ్డలు మా మహిళా సోదరి మనులు బిందెలు పట్టుకొని ఆ ట్యాంకర్ వెనుక పరిగెత్తేది. బిందె నీళ్లు కావాలని చెప్పి బిందె బిందె నీళ్ల కొరకు కొట్లాడే సందర్భం ఉంది. మరి రెండు వేల పద్నాలుగు ముందు అప్పుడు ఏ వాడకపోయినా నీళ్ళకి ఇబ్బంది ఉండేది. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేదు కదా, అటువంటి కష్టం లేదు కదా. ఇవాళ మీకు ఎల్లమ్మ గుండమ్మ చెరువుని బాగు చేయడంతో, మినీ ట్యాంక్ బండ్గా మార్చడంతో మరి చెరువులో ఎప్పుడు నీళ్లు ఉండి ఇవాళ పెద్దపల్లి పట్టణానికి ఎక్కడ కూడా నీళ్ల కరువు లేని పరిస్థితి ఇవాళ ఉంది. ఎక్కడ కూడా నీళ్ల కరువు లేదు. తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి నల్లా నీరు ఇచ్చినటువంటి ప్రభుత్వం మన కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ వాడ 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 వాడకు నల్లాలు ఏర్పాటు చేసి మరి గోదావరి నీళ్లు, గోదావరి నది నీళ్లు మరి ఆ పంపుల ద్వారా ప్రతి ఇంటికి పంపించడం జరుగుతా ఉంది. ఇది వాస్తవం కాదా? మరి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గోదావరి నీటిని ఇలా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతా ఉంది. మరి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్ళకి ఎంత కోసుండేది, ఎంత ఇబ్బంది ఉండేది, ఆడబిడ్డలు ఎంత కష్టపడ్డారు, ఎన్ని రోజులు ఆ ట్యాంకర్ల కాడ ఎంత కొట్లాడుకున్నారు, ఇవన్నీ ఒకసారి మనం యాద్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ఇవన్నీ మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే జరిగిన విషయాన్ని గుర్తు చేయాలి. ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందల రూపాయలు పच्चीस सौ हर एक को देने के लिए बोला था। अब दे रहे क्या? अब दे रहे क्या कोई? अभी పెద్ద మనుషులకు, बूढ़े लोगों को, वो लोगों को पेंशन अपन दो हजार दिए थे, वो लोग चार हजार दिए तुम बोले। अब चार हजार मिल रहा क्या अभी? चार हजार मिल रहा क्या अभी? चार हजार दे रहे क्या? अब ఒక్కొక్క ఆడబిడ్డకు ఇప్పుడు నలభై ఎనిమిది వేల రూపాయలు బాకీ, యాభై వేల రూపాయలు బాకీ ఉన్నారు వాళ్ళు. ఒక్కొక్క ఆడబిడ్డకు యాభై వేల రూపాయలు ఇప్పుడు ఇరవై పద్దెనిమిది నెలలు దాటింది. ఒక్కొక్క ఆడబిడ్డకి ఇరవై ఐదు వందల రూపాయలు చొప్పున ఇరవై నెలలు లెక్క పెట్టుకోండి. సుమారుగా ఇరవై నెలలకు ఇరవై రెండు నలభై ఇరవై ఐదు పదివేల రూపాయలు. అంటే ఒక్కొక్క ఆడబిడ్డకి యాభై వేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బాకీ ఉన్నది. ఒక ఒక పెద్ద మనిషి పెద్ద మనిషి పెన్షన్ తీసుకున్న పెద్ద మనిషికి ఇవాళ నలభై ఎనిమిది వేల రూపాయలు బాకీ ఉన్నది ప్రభుత్వం. నలభై ఐదు వేల రూపాయలు బాకీ ఉన్నది ప్రభుత్వం. మరి ఈ విషయం మీకు తెలుసు కదా. ఇవాళ ఒక ఆడబిడ్డలకే కాదు, ఒక ఒక ముసలి వారికే కాదు, ఇవాళ ప్రతి సమాజం ప్రతి వారికి ఇవాళ ఆడబిడ్డలు మరి ప్రసూతి అయితే హాస్పిటల్ పోతే అంతకుముందు కేసీఆర్ కిట్ ఇచ్చి డబ్బులు ఇచ్చి మరి మోటార్ మీద ఇంటికి పంపించేది. ఇవాళ కేసీఆర్ కిట్ ఇస్తారా? ప్రసూతి అయితే లేదు. డబ్బులు ఇస్తారా? అది లేదు. అంటే అప్పుడు మన కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కేవలం మహిళలను ఎంత జాగ్రత్తగా మనం చూసుకోవడం జరిగిందో మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ కేవలం మరి కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సమాజంలో అన్ని వర్గాలను అందరికీ నాలుగు వందల ఇరవై రకాల వాగ్దానాలు చేసి అందరికీ మేము ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి ఇవ్వడం జరిగింది. మీ అందరికీ గ్యాస్ బండకి ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్పారు. వస్తున్నాయా? ఐదు వందల రూపాయలు మీ బ్యాంకులో జమ అవుతున్నాయా? లేదు. అంటే ఈ విధంగా వాళ్ళు చెప్పిన ప్రతి వాగ్దానం కూడా ఏది నెరవేరదు, ఏది నెరవేరదు. మళ్ళీ మీకు మేము ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేస్తాం అని తప్పుడు మాటలు చెప్తా ఉన్నారు. కోటీశ్వరులు చేస్తున్నారు. ఒక్కొక్క ఆడబిడ్డ కోటీశ్వరాలు కావాలని చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇస్తామన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు, కానీ కానీ కోటీశ్వరులను చేస్తామని చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి కేవలం ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తా ఉంది. ఇవాళ ఆ రోజు పాప ఆశతోని మరి ప్రభుత్వం ఇస్తదేమో అని ఆశతోని వాళ్ళు ఓటు వేయడం జరిగింది. ఇలా ఆడబిడ్డల ఓటు, మా యువకుల ఓటు, మా పెద్దల ఓట్లతోని ఇలా కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి అధికారం చెలాయిస్తా ఉంది. ఎవరైతే ఓటు వేసిండ్రో వారికి మాత్రం అన్యాయం చేయడం జరుగుతా ఉంది. ఇది వాస్తవం కాదా? మీరు ఒకసారి ఆలోచించండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.